నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఫర్వానియా పోలీసులు మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ ని అదుపులోకి తీసుకున్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ పర్వానియాలోని క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంటు సాంప్రదాయ దుస్తులు మరియు ముసుగు మరియు సన్ గ్లాసెస్ ధరించి ప్రభుత్వ కార్యాలయాలు మరియు ఆసుపత్రులు మరియు ఆరోగ్య కేంద్రాలలోని రోగుల గదుల్లోకి ప్రవేశించి వస్తువులను దొంగిలించే వ్యక్తిని గుర్తించి అతన్ని అరెస్టు చేయడం జరిగింది. తనిఖీలు చేపట్టినప్పుడు ఈ యొక్క కువైటీ వేషధారణ వేసుకున్న కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నాడో అతను ప్రభుత్వ కార్యాలయాలకు కానీ, ఆసుపత్రులకు కానీ, ఆసుపత్రులకు సంబంధించిన వైద్య కేంద్రాలకు వెళ్ళి, క్లినిక్లకు వెళ్ళి అక్కడ రోగులకు సంబంధించిన వస్తువులన్నీ దొంగతనం చేసేవాడు. ఇప్పటికే అతనిపైన 14 దొంగతనం కేసులు ఉన్నాయని చెప్పి మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ ని అరెస్టు చేసినట్లు పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే ఈ యొక్క కేసును దర్యాప్తు చేయడానికి టాస్క్ ఫోర్స్ కు ఈ యొక్క కేసును రెఫర్ చేశారు. అలాగే హవల్లి పోలీసులు మరొక కేసులో తుపాకీ మరియు సైకోట్రోపిక్ పదార్థాలు కలిగి ఉన్న మరొక నిందితుడిని అదుపులోకి తీసుకుంది. అలాగే వీరందరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి ఒక నిందితుడిని పట్టుకోవడం వల్ల 14 కేసులను ఛేదించగలిగామని చెప్పేసి పోలీసులు వెల్లడిస్తూ ఉన్నారు. ఫర్వానియా ప్రాంతంలో ఆ యొక్క నిందితుడిని అదుపులోకి తీసుకోగా హవల్లి పోలీసులు మరొక నిందితుడు మాదక ద్రవ్యాలు మరియు తుపాకీ కలిగి ఉంటే అదుపులోకి తీసుకున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.